భూమి మళ్ళీ ఎస్పీ సూర్యని కలవటానికి వెళ్తుంది. ఏంటి భూమి గారు ఇలా వచ్చారు అని సూర్య మాట్లాడుతూ ఉంటాడు. సార్, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఆ రత్నం మీకు ఇప్పటికీ ఏమైనా నిజం చెప్పిందా అని భూమి అడగటంతో, లేదు, దాన్ని ఎంత కొడుతున్నా ఎంత టార్చర్ పెడుతున్నా నోరు విప్పటమే లేదు అని సూర్య చెప్తాడు. అందుకే సార్ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, దానిని అమలు చేస్తే ఖచ్చితంగా దొంగలు బయటపడిపోతారు అని భూమి చెప్పడంతో ఏంటో చెప్పండి అని సూర్య అంటాడు. అప్పుడు భూమి ఒక ప్లాన్ చెప్తుంది. భూమి చెప్పిన ప్లాన్ ప్రకారమే సూర్య రత్నంని లాకప్ నుంచి వదిలేస్తాడు. ఇక రత్నం భూమి చెప్పిన ప్లాన్ ప్రకారం ఆ కానిస్టేబుల్ని తోసేసి పరుగులు పెట్టి నేరుగా అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే సూర్య పోలీసులతో సహా అక్కడికి వచ్చి, చెప్పు, నిజం చెప్పు, క్రిమినల్ని వదిలేస్తే తప్పు చేయించిన వాళ్ళ ఇంటి దగ్గరికే వస్తారని నేను ప్లాన్ ప్రకారమే ఇలా చేశాను, ఒకరు చెప్తేనే నేను ఈ ప్లాన్ని అమలు చేశాను, చెప్పు మర్యాదగా నీకు సుపారీ ఇచ్చింది ఎవరో చెప్తావా లేదా అని రివాల్వర్ని గురిపెట్టడంతో ఇక చేసేదేమీ లేక రత్నం అపూర్వ వైపు వేలు చూపిస్తూ ఉంటుంది. దాంతో శరత్ చంద్ర అందరూ చాలా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. ఇక భూమి ఏమో నా ప్లాన్ సక్సెస్ అవుతుంది, అపూర్వ దొరికిపోతుంది, శిక్ష పడుతుంది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అపూర్వ ఎలా తప్పించుకుంటుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.